జెమినీ మ్యూజిక్ త్రూ మీకు ఒక స్టార్డమ్ వచ్చింది అని అనుకోవచ్చు.
హ్మ్.
ఆ జోన్‌లో.
హ్మ్.
ఇప్పటికి గూడా ఆహ్, అదే కంటిన్యూ అవుతూ వస్తుంది.
హ్మ్.
సో, మ్యూజిక్ అంటే మీ లైఫ్‌లో ఏంటి? అసలు మ్యూజిక్‌లో మ్యూజిక్ అనేది మీ ప మీ లైఫ్‌లో ఎంత పార్ట్ ఉంటుంది?
నా లైఫ్‌లోనే కాదు. మ్యూజిక్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఒక పాటే. ఇప్పుడు మీరు విషాదంగా ఉన్నారు. మీకు ఏ పాటన్నా వింటూ ఉంటే మీకు ఆ విషాదం ఎక్కువైపోతుంది. మ్యూజిక్ అంత పవర్ ఉంటది. బాధతో ఒక పాట వింటారు. ఆ బాధలో మీరేం హుషారు పాట పెట్టరు. బాధ పాటే తీసుకుంటారు.
<chuckles>
అది ఇంకా ఎక్కువ చేస్తది. సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగా ఒక మంచి ఇది ఇచ్చే సాంగ్ ఉంటే అది ఇంకా మన సంతోషం రెట్టింపు చేస్తది. అది మ్యూజిక్ ఉన్న పవర్.
ఓకే. సో, మీరు రెగ్యులర్‌గా వింటూ ఉంటారా మ్యూజిక్?
సో డెఫినెట్‌గా నేను ఎన్నో సార్లు నా లైఫ్‌లో చెప్పాను. నా ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు.
వావ్!
ఎలాంటి స్థితిలో ఉన్న మైండ్ సెట్‌ని ఆయన ఏం చేస్తారు, ఆ మ్యూజిక్ అంత మ్యాజిక్ చేస్తది. నాకు చాలా ఇష్టం ఆయన సాంగ్స్ అంటే.
నైస్. మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
ఆహ్, ఇళయరాజా గారు అన్ని పిక్చర్స్ సాంగ్స్ బాగుంటాయి.
లూప్‌లో వినే పాట.
నాకు సితారా మూవీలో సాంగ్స్ చాలా నచ్చుతాయి.
ఓకే.
ఎక్కువ నా దాంట్లో ఎక్కువ అవుతా ఉంటాయి. సితారాలో జిల్లి బిల్లి పలుకుల సాంగ్ ఒకటి, ఇలా కొన్ని సాంగ్స్ ఉంటాయి. ఆహ్, కిన్నెరసాని వచ్చిందమ్మా, ఇవన్నీ కూడా నా ట్రాక్స్ దాంట్లో ఉంటాయి అన్నమాట. ఆల్ టైమ్ దాంట్లో ఉంటాయి.
<chuckles> ఓకే.
ఇక రీసెంట్ అంటే ఇంకా తక్కువ,
అన్ని ఓల్డ్ సాంగ్స్ వింటూ ఉంటారు ఇళయరాజా.
ఎక్కువ పాత సాంగ్స్ వింటాను నేను.
ఒక పాట ఏమైనా పాడతారా మా కోసం? మీ ఆడియన్స్ కోసం. అంటే మీ ఫేవరెట్ ఆడియన్స్ కోసం. మీకు అభిమానించే వాళ్ళ కోసం.
నా కోసం మీరు పాడండి ఇప్పుడు ఏదైనా.
<chuckles> మా హిట్ టీవీ ఆడియన్స్ కోసం. ఒక ఒక two lines.
Hit TV audience హ్యాపీగా చూస్తున్నారు, ఏ జయతి ఏం మాట్లాడుతుంది, మీ అమ్మ ఏం మాట్లాడుతుంది అని చెప్పేసి.
అవును.
సడన్ గా పాడేస్తుంటే కట్ చేసేసి.
అయ్యయ్యో! లేదు లేదు. వాళ్ళు వింటారు పాపం. జయతి ఇంత కాలం తర్వాత ఇక్కడికొచ్చింది మా ముందుకి. అప్పుడు ఒకప్పుడు పాట పాడేది. <chuckles> మా కోసం ఒక పాట పాడింది.
లేదు, లైవ్ లో కూడా లైవ్ లో కూడా పాట అడిగేవారు. అసలు వాళ్ళకి ఏదో పాపం ఏదో నా గొంతు బాగుంటుంది, మాటల వరకే బాగుంటుందేమో.
ఆ!
చాలా మంది ఏంటంటే బయటికి ఎప్పుడైనా వెళ్ళినా నేను ఏదైనా స్కార్ఫ్ కట్టుకొని బయటకు వెళ్తే నా వాయిస్ విని జైతి అనేసేవారు. అట్లా ఉండేది, అంత రికగ్నైజేషన్ గా ఉండేది వాయిస్.
ఓకే.
కానీ పాటలు పాడేంత అయితే కాదు. మీకు ఇష్టమా?
నార్మల్‌గా మీరు హమ్ చేస్తూ ఉంటారా?
మీకు ఇష్టమా పాటలు?
నాకా? ఆ! ఇష్టమే.
మీ ఫేవరెట్ సాంగ్ నా కోసం పాడొచ్చు కదా వెరైటీగా.
<laughs> ఇప్పుడు నేను పాట పాడితే మీరన్నారుగా అసలు జయతి గారు మీ వాయిస్‌కే అంత ఫ్యాన్స్ ఉన్నారు.
సో ఇప్పుడు మీరు ఎలా మాట్లాడుతున్నారు?
అలాంటిది మీరు పాడితేనే ఏమైతుందో అంటున్నారు. ఇంకా నేను పాడితే వాళ్ళు <chuckles> ఇంకా <laughs>
సో అట్లా ఉంటది పాడమంటే. ఎవరికైనా కూడా చాలా మొహమాటంగా అనిపిస్తుంది పాట పాడమంటే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రేంజ్ లో మనం పాడలేం కదా, అందుకు.
రేంజ్‌లో పాడలేకపోతే అంటే జనరల్‌గా మీరు హమ్ చేస్తూ ఉంటారా? మీరు ఇంట్లో ఉన్నప్పుడు సాంగ్స్
ఇంట్లో మనం మామూలుగా ఏదో వస్తూ ఉంటే పాడుతూ ఉంటాం కదా, అంతే.
హ్మ్. మ్యాచ్ చేయడానికి ట్రై చేస్తారా మీరు కూడా? అంటే జనరల్‌గా పాటొస్తున్నప్పుడు ఆ శృతిని అలా మ్యాచ్ చేయడానికి ట్రై చేస్తారు గదా!
మొన్న వరం నేను కలిసి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, తను పాడుతుంటే నేను మధ్యలో దూరాను.
ఓకే.
ఈ సాంగ్ పాడుతుంది.
ఓకే.
ఉమ్. డుగ్గు డుగ్గు బుల్లెట్టో లేకున్నా సైదులు ట్రింగు ట్రింగు సప్పుడొచ్చే సైకిల్ ఎక్కి రాకురో.
నైస్ నైస్, మొత్తానికి పాడారు.
పాడాను.
<laughs> సో ఆ సాంగ్ అంతా కూడా చాలా ఎనర్జెటిక్ గా ఉంది కదా. సో మీరు డాన్స్ చేయడంలో మీరు మార్నింగ్ ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు కాబట్టి మీకేం పెద్ద ఇబ్బంది ఏం అనిపించలేదా డాన్స్ చేసే టైంలో?
డాన్స్ మాస్టర్ ఎదురుగా ఉన్నాడు అనుకోండి, క్రమశిక్షణగా చేయాలి. అదే ఎవరు లేరు, హ్యాపీగా మనం ఏదో టీవీ మ్యూజిక్ పెట్టుకుంటే మనల్ని అనేవాళ్ళు లేరు. చే- అదేంటంటే కొంచెం క్రమశిక్షణతో చేసే మూమెంట్స్ కదా, ఏ చిన్న మూమెంట్ కూడా మిస్ అవ్వదు.
ప్రాక్టీస్ చేస్తారు.
ప్రాక్టీస్ నాకు అది ఎంత వన్ డే కూడా ప్రాక్టీస్ లేదు సరిగ్గా. వన్ డే లో కూడా త్రీ ఫోర్ అవర్స్ నేను ప్రాక్టీస్ సరిగ్గా చేశాను.
అచ్చా.
అజిత్ మాస్టర్, కొరియోగ్రాఫర్స్ అందరూ కలిపి చేసాము. ఎక్కువ ప్రాక్టీస్ లేదు. ఓకే, మూమెంట్స్ అన్ని చూసుకున్నాను. ఇక తెల్లారి ఏదో చేసేద్దాంలే అనుకుని ఇంకా అట్లా వెళ్ళిపోయాను.
ఓకే. మిమ్మల్ని చూస్తుంటే నిజంగా మాధురి దీక్షిత్ గారిని చూసినట్టుంది ఇప్పుడు నిజంగా నాకు అనిపిస్తుంది. సో ఎవరికి ఆ థాట్ ఫస్ట్ వచ్చింది?
నాకు ఆ, జెమినీ మ్యూజిక్ చేసేప్పుడు ఇది అంటారే మాకు కూడా ఉన్నారు మా హార్డ్ కోర్ ఫ్యాన్స్ లాగా. అసలు ఆ రోజుల్లో మా ఆ రోజుల్లో అన్నట్టు శివమణి అని ఒక నా రెగ్యులర్ గా ఒక కాలర్ ఒక ఆవిడ ఉన్నారు.
ఓకే.
శివమణి అటు ఆంధ్ర సైడ్ ఉండేవారు. హాయ్ ఆంధ్ర మాధురి అని కాల్ చేసేవారు. కాల్ చేయడం చేయడం ఆంధ్ర మాధురి.
ఓకే.
సో ఆవిడ ఫేమస్ చేసిన వర్డ్ అది, నాకు తెలియదు. నాకు తర్వాత నా- మనకి అంత గొప్ప వారి స్థాయితో నేను ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే చిన్నప్పటి నుంచి నాకు ఆవిడంటే ఇష్టం. ఆవిడ హెయిర్ స్టైల్ అట్లా చూస్తూ ఉండేదాన్ని. కానీ తర్వాత తర్వాత ఓ వీళ్ళందరూ ఇట్లా ఫాలో అవుతున్నారు అనుకొని అట్లా సంతోషం అనిపిస్తుంది కదా అట్లా.
సో అలా అన్నప్పుడు ఆ కాలర్సే కాదు బయట కూడా అనేవాళ్ళ?
ఆ, ఇంకా అక్కడ నుంచి వచ్చింది. ఆ అ- అంటే ఛానల్లో గానీ మా ఎడిటర్స్ దగ్గర నుంచి బయటికి వెళ్ళినా కూడా ఇక అది అలా అలవాటు అయిపోయింది. హాయ్ ఆంధ్రమ్మ అది మాదిరి నేను అట్లా నవ్వు- నవ్వుతే అట్లా ఉంటున్నారు.
ఓకే. ఓకే.
సో అదంతా ఒక
సో పెళ్లి గురించి పాటలు చేశారు, మరి పెళ్లి మీద ఆ మీకున్న ఒపీనియన్ ఏంటి?
పెళ్లి మీద ఎవరికి ఓ అభిప్రాయంతో ఉండి జరిగేవి ఏమి ఉండవండి, అలా జరుగుతా ఉంటాయి అంతే. ఆ, ఇక్కడ ఏది రాసి ఉంటే అది.
అంటే జనరల్ మీ ఒపీనియన్ మ్యారేజ్ అంటే ఏంటి మీ దృష్టిలో?
ఒపీనియన్ ఈ రోజుల్లో దాని గురించి ఒపీనియన్ అంటే ఒ- ఒక టైంలో మీరు అడిగితే దాన్ని ఒక సంప్రదాయబద్ధంగా పెళ్లి అంటే ఏడడుగుల బంధం, జన్మ ఏదో చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఏం చెప్పాలి? ఇప్పుడు మీరే అన్ని చూస్తున్నారు. ఏ చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా bye bye tata bye bye ఏం చెప్పాలి ఈ రోజుల్లో?
ఓకే.
దీని- దేనికి దేనికైనా పూర్తి నిర్వచనం చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో అబ్బాయి అమ్మాయి కొత్తగా పెళ్ళి ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని రో- రోజులు, సంవత్సరాలు కూడా అనట్లేదు, రోజులే కదా, ఉమ్, ఎన్ని రోజులు ఎన్ని నెలలు ఉంటారనే తెలియనప్పుడు అన్- దాని గురించి విశ్లేషణ చేసేంత పెద్ద మనసు నాకు లేదు, పెద్ద బ్రెయిన్ కూడా లేదు.
రోజులేనా? లవ్ లాంటివి?
లేదండి, నా లైఫ్ లో లవ్ అనే దానికి అసలు లేదు. నేను లవ్ ఎవరిని చేయలేదు. నేను నమ్మినా నమ్మకపోయినా.
ఎందుకు అంటే హ్మ్.
చేయాలని రూల్ ఉందా నాకు?
అంటే జనరల్ అహా! రూల్ అని కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జనరల్‌గా అంటే ఆహ్, చిన్నప్పటి నుంచి చూసుకుంటే కనీసం ఎవరినో ఒకరిని లవ్ చేయడము, లవ్ చేశానని అనుకోవడము అలా ఉంటుంది గదా! అలా మీ లైఫ్‌లో జరగలేదా ఇప్పటిదాకా?
ఉమ్. నా లైఫ్ లో ఎప్పుడు నిజంగానే జరగలేదండి. ఆ, నేను నేను ఒకటి ఒకవేళ కాలేజ్ డేస్ అన్నా కాలేజే వెళ్ళలేదు. నా టెన్త్ తర్వాత నేను వచ్చి వీజేలో జాయిన్ అయ్యాను, వీజేగా జాయిన్ అయ్యాను నేను. నా టెన్త్ టైంలోనే నా ఒకటి సబ్జెక్ట్ పోయింది.
ఓకే.
ఆ అది పోవడం పోవడం అలా ఇక్కడే కంటిన్యూ అయ్యాను.
<laughs> ఓకే.
ఒకవేళ కాలేజ్ లైఫ్, ఫ్రెండ్స్ circle, మనకి కూడా ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలంటే మీరు అనేది జరిగేదేమో. వచ్చిన దగ్గర నుంచి కెరీర్ మీదే ఫోకస్ పెట్టుకున్నా నేను. నాలాగ ఇంత తిక్కమ్మ ఎవరు ఉండరేమో నాకు తెలిసి నా టైంలో.
నిజంగా మీరు చెప్తుంటే నమ్మబుద్ధి కావట్లేదు నాకు.
<laughs> అవును, చాలా చాలా ఎన్ని ఇంటర్వ్యూస్ లో చెప్పాను.
నా లైఫ్‌లో లవ్వే లేదు అంటే. పోనీ ప్రపోజ్ చేసారా? <laughs>
ప్రపోజ్ అంటే అది మామూలు ప్రపోజ్, పెళ్లి ప్రపోజల్స్ ఛానల్ కి అది మాత్రం పక్కా వచ్చేవారు.
ఓహ్! ఓకే. అంటే మీకనిపించిన క్రేజీ ప్రపోజల్ ఏంటి?
<laughs> అన్ని క్రేజీ చెప్తే నమ్మరు, అన్ని క్రేజీగా వచ్చారు. ఎవరు నాకు వచ్చేసి I love you ఎవరు చెప్పలేదు.
ఆహా!
జైతి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నా అనేసి కొంతమంది అయితే వాళ్ళ పేరెంట్స్ తో వచ్చారు, రియల్ గా వచ్చారు.
వామ్మో!
మా ఛానల్లో నా బర్త్డే వచ్చింది అని అంటే నాకు గిఫ్ట్స్ పంపించేవారు, శారీస్ అని, కాళ్ళ పట్టీలని అన్ని అన్ని పంపించేవారు.
<laughs> ఆహా! వామ్మో!
అదే నన్ను అందుకే ఆర్గానిక్ నన్ను అభిమానించే వాళ్ళు, జైతిని ఇంకా గుర్తుపెట్టుకున్న వాళ్ళందరికీ నా ఇప్పటికీ నా హార్ట్ఫుల్ thanks అండి అందరికీ, నన్ను అభిమానించే ప్రేక్షకులందరికీ.
<chuckles> సో, ఇప్పుడు యూట్యూబ్ చానెల్స్ వచ్చాయి. ఇన్‌స్టాగ్రామ్ వచ్చేసింది. జనాలకి కనెక్టింగ్‌గా ఉండాలని, అంటే మిమ్మల్ని ఇష్టపడే ఆడియన్స్‌కి దగ్గరగా ఉండాలని మీకు అనిపించలేదా ఎప్పుడైనా?
అనిపిస్తుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా అయినా కనిపిస్తున్నాను.
ఓకే.
ఆ సినిమానే చేయాలని కూర్చుంటే అది అవ్వట్లేదు.
అంటే
కొన్ని కొన్ని నా ఇష్యూస్ వల్ల నాకు నేను చేయలేకపోతున్నాను. సో కనీసం ఇలా అయినా ఉందాం, ఇలా అయినా కనపడదాం, నన్ను అభిమానించే వాళ్ళు కొంతమందే నన్ను చూస్తారు జైతి అని.